హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే మామిడి అల్లాన్ని అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాము. చూసారా, ఆకులన్నీ కూడా బాగా ఎండిపోయింది. ఇలా దుంపలు కూడా మనకైతే బయటకైతే కనిపిస్తుంది. ఇంకా హార్వెస్ట్ చేసేసుకుందామని అయితే ఈరోజైతే తీస్తున్నాము. ఈ మామిడి అల్లం మొక్క అయితే మేము నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నానండి. ఆల్రెడీ మన వీడియోలో అయితే ఉంటుంది, రీపోర్టింగ్ చేసి చూపించాను కదా. చూడ్డానికైతే సేమ్ మనకి పసుపు మొక్కలాగే ఉంటుంది. చాలా హైట్గా చాలా హెల్తీగా కూడా పెరిగాయి అనమాట. మొక్కలు కూడా చాలా హైట్ అయ్యింది. చూడ్డానికైతే సేమ్ ఇంకా పసుపు మొక్కే అనుకుంటాం అనమాట మనం తెలియకుండా చూస్తే. ఇవైతే ఒక రెండు చిన్న కొమ్ములను అయితే ఇలాగా పెట్టారు. అవైతే చక్కగా బాగా ఎదిగింది. ఈరోజైతే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాము మనము. ఇలా ఈ దుంపజాతి మొక్కలకి ఏంటంటే ఎండ బాగా తగలాలి, కానీ ఇక్కడ ఏంటంటే ఎండ అంతగా లేదనమాట. అందుకని ఇది ఎలా వస్తుందో ఏంటో అనేసి అయితే అనుకుంటున్నాము. చూసారా, మట్టి కూడా చాలా లూజ్గా ఉంది, తీయగానే వచ్చేసింది. లాస్ట్ టైం అయితే నేను పసుపు తీసినప్పుడు మట్టి అయితే చాలా టైట్గా ఉంది కదా. చూసారా ఎంత లూజ్గా ఉందో. ఇలా అనగానే మొత్తం మట్టి అంతా కూడా వచ్చేసింది. ఇలా దుంపజాతి మొక్కలకి మనం మట్టిని లూజ్గా ఉంచుకుంటే దుంప మట్టిలో బాగా ఊరడానికి బాగుంటుందన్నమాట. చక్కగా ఊరుతాయి దుంపలు అయితే. అలాగే మామిడి అల్లం మొక్కకైతే ఎటువంటి పెస్ట్ కూడా రాలేదు. మొక్కకి చక్కగా అయితే ఎదిగిందనమాట. చూసారా, దుంపలు అయితే కూడా చాలా బాగా అయితే వచ్చేసాయి. రెండు చిన్నవి రెండు కొమ్ములు అయితే పెట్టారనమాట. ఆ రెండిటికి మనకి ఇంత మామిడి అల్లం అయితే వచ్చేసింది. చూసారా, కిందకి వేలాడుతున్నాయి కదా, ఇవైతే వాటర్ బల్బ్స్ అనమాట. వాటర్ స్టోరేజ్ అయితే చేసుకుంటుంది. చూసారా, మనం పెట్టిన రెండు కొమ్ములకైతే ఇంత బాగా అయితే వచ్చేసింది అల్లం. పర్వాలేదు, బాగానే పెరిగింది గ్రోత్ కూడాను. వీటికి ఏంటంటే ఎండ బాగా ఉండాలన్నమాట. బాగా ఎండ తగలాలి. అలాగే మనం ఎటువంటి ఎరువులు ఇంకేమీ ఎక్స్ట్రాగా అయితే ఇవ్వలేదు. మట్టి కలుపుకున్నప్పుడు ఇచ్చినదే కానీ ఇంకా మధ్యలో అయితే ఏమీ ఇవ్వలేదు. కానీ మనకి మామిడి అల్లం అయితే చాలా బాగా అయితే వచ్చేసింది. పెట్టినవి రెండు కొమ్ములే కాబట్టి కొంచెం తక్కువగా వచ్చినట్టయితే అనిపించింది. ఈ దుంపలను అయితే ఫస్ట్ టైం పెట్టామండి. దుంపలు అయితే బాగానే వచ్చేసాయి. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడాను సపరేట్ చేసి తీసేసుకున్నాము.
చూసారా, కిందనంతా కూడా వాటర్ బబ్స్ అన్నీ కూడా తీసేస్తున్నాను. ఈ మామిడి అల్లంతో అయితే నిలవ పచ్చళ్ళు కూడా చేసుకుంటారంట. అలాగే ఆయుర్వేదిక్లో కూడా వాడతారు. ఇంకా షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది అనేసి అంటూ ఉంటారనమాట. ఇవి ఇవైతే మనకి సీజన్లోనే దొరుకుతుంది. అంటే మనకి అల్లం ఎప్పుడు దొరుకుతుంది కదా, ఇది అలా కాకుండా ఓన్లీ సీజన్ టైంలో మాత్రమే దొరుకుతుందంట. ఈ మామిడి అల్లంలో అయితే చాలా మెడిసినల్ వాల్యూస్ అయితే ఉన్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా రకాలుగా అయితే యూస్ చేసుకుంటారు. మనకి అన్నీ తెలియదు కానీ ఇవైతే ఇలా సరదాగా రెండు దుంప కొమ్ములు ఉంటే ఇలా పెట్టేస్తామన్నమాట కుండీలోని. మనకైతే ఇంత బాగా అయితే వచ్చేసింది. ఈ మామిడి అల్లం దుంపలు పెట్టయితే ఒక ఆరు నెలల పైన అయితే అవుతుంది. ఫుల్గా ఎండినంత వరకు కూడా వెయిట్ చేస్తామన్నమాట. ఆకులన్నీ ఎండిపోయినాక తీద్దామనేసి. బాగా మట్టిగా ఉంది కదా, ఇదైతే బాగా కడిగేద్దాము. ఇగోండి దుంపలు చూసారా, ఇవైతే సేమ్ మా మామిడికాయ స్మెల్ అయితే వస్తుందన్నమాట. అల్లం, ఈ మామిడి అల్లం అందుకే అంటున్నారేమో, సేమ్ మామిడికాయ స్మెల్ అయితే వస్తుంది. చాలా ఈజీగా అయితే పెంచేసుకోవచ్చండి మనము వీటిని. చక్కగా కుండీలోనే పెట్టేసుకుంటే చక్కగా అయితే వచ్చేస్తుంది. ఇంకా మనం దీనికి ఎటువంటి పెస్ట్ ఏం లేదు కాబట్టి మనం చాలా సింపుల్గా అయితే పెంచేసుకోవచ్చు. అప్పుడప్పుడు కొంచెం ఎరువులు ఏమైనా ఇస్తే ఇంకా బాగా వస్తుంది. ఇదిగోండి మొత్తానికి మనకైతే మామిడి అల్లం చూసారా ఎంత అయితే వచ్చింది. అయితే బాగా కడిగేసి చూపిస్తాను. చూసారా, మనకి మామిడి అల్లం అయితే ఇంత వచ్చింది. చూడడానికి అయితే సేమ్ అల్లంలానే ఉంది కదండి. చూసారా, ప్లేట్కి అయితే మనకి చిన్న ప్లేట్లోకి అయితే వచ్చింది. కొంచెం వచ్చినా కూడా చాలా హ్యాపీ అన్నమాట, మనం పెంచుకున్నాం కదా మరి. చూసారా, మన ఛానల్లో అయితే ఇలానే చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూసి నచ్చితే వీడియోకి లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాను.